కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు, జలజాక్షి మోమునకు జక్కువకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం.
హలో అండి, అందరికీ నమస్తే. సో వరలక్ష్మి వ్రతంలో వరలక్ష్మి వ్రతం జరుపుకున్న వాళ్ళందరూ వాయినం ఇస్తూ ఉంటారు కదా, వాయినంలో ఏమేమి ఇవ్వాలి ముత్తైదువులకి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో పసుపు, కుంకుమ, గాజులు, అలాగే పళ్ళు, అరటిపళ్ళు, తమలపాకులు, ఒక రవిక వస్త్రం, లడ్డూలు చేసింటే అవి ఇవ్వచ్చు. కాయిన్స్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి.